హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ ఓ మంచి మసాలా చాయ్. ఈ చాయ్ తాగడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనకి వింటర్ సీజన్ కానీ రైనీ సీజన్ కానీ వచ్చిందంటే దగ్గు, జలుబు, ఆయాసం, అజీర్తి ఇలాంటివి ఎన్నో రోగాలు కాచుకొని ఉంటాయి. మరి ఇలాంటి రోగాలన్నీ నయం చేసుకోవడానికి ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో ఉండే దినుసులతోనే ఎంతో ఈజీగా తేలిగ్గా నయం చేసుకోవడమే కాకుండా ఎంతో రుచికరమైన హెల్దీ టీ తాగిన వాళ్ళం అవుతాము. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయిన వీడియో. మరి వంటింట్లో ఉండే దినుసులతోనే ఏ విధంగా మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలో వీడియోని ఎండ్ వరకు చూడండి, లేదంటే మిస్ అవుతారు కొన్ని ఇంగ్రీడియంట్స్. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నల్ల మిరియాలు తీసుకోవాలి. ఇలా నల్ల మిరియాలు తీసుకున్న తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ శొంఠి తీసుకోవాలి. శొంఠి అనేది చాలామందికి తెలియకపోవచ్చు, కిరాణం షాపుల్లో అడిగితే ఇస్తారు శొంఠి. ఇప్పుడు రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు ఇలాచి యాలకులు, ఇలా ఒక నాలుగైదు ఇలాచీ కలుపుకోవడం వల్ల చాలా రుచిగాను ఫ్లేవర్గాను ఉంటుందన్నమాట మన మసాలా పౌడర్ అనేది. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ అనేవి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగే నీళ్ళల్లోనే ఒక హాఫ్ స్పూను మనం ప రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ కూడా బాగా మరుగుతుండగానే ఒక గిన్నెడు టీ పొడి వేసుకోవాలి. టీ పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు తులసి రెమ్మలు వేసుకోవాలి. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే చాలా మంచిది, దగ్గు జలుబు కూడా చాలా కంట్రోల్లో ఉంచుతుంది. ఆ తర్వాత టేస్ట్కి తగినంత పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేయండి. మనం వేసుకున్న సీక్రెట్ మసాలా చాయ్ పౌడరు ఇంకా టీ పొడి, పంచదార, తులసి ఇవన్నీ బాగా వాటర్లో ఫ్లేవర్ వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత ఒక గ్లాసుడన్ని చిక్కటి పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి, ఆ ఫ్లేవర్ అంతా వాటర్లో యాడ్ అయ్యే వరకు.
మనం మసాలా రెడీ చేయడానికి తీసుకున్న దినుసులన్నీ చాలా న్యాచురల్గా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనివే. నిజం చెప్పాలంటే మసాలాలో యాడ్ చేసిన శొంఠి కొమ్మికి చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మా చిన్నప్పుడే మా పెద్దవారు పొట్టలో ఏదో అనీజీగా ఉందనో లేదంటే వాత కఫ పిత్త రోగాలు ఉన్నాయంటే ఇలా శొంఠి అనేది మెత్తగా నూరుకొని టీ చేసుకొని తాగేవారండి. కానీ ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అనేది చాలా ట్రెండింగ్ అండ్ వైరల్ అవుతుంది. ఇప్పటిది ఆచారం కాదు ఈ మసాలా అనేది. ఇలా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని వారంలో ఒక రెండు మూడు సార్లు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మరిగించుకొని తాగడం వల్ల చాలా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుంది. చూశారు కదా friends masala chai. Thank you for watching.